మీ పార్ట్నర్ మీతో నిజంగా సంతోషంగా ఉన్నారా? సర్వే ప్రకారంగా ప్రతి 10లోని 8 మంది ఆడవాళ్లు అసంతృప్తిగా ఉన్నారని తేలింది. కారణం ఎక్కువసేపు శృంగారంలో పాల్గొనలేకపోవడం, ఎక్కువసేపు చేయలేకపోవడం, అలసట, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ తగ్గడం, వయసు పెరిగే కొద్దీ ఇందులో ఆసక్తిగా. 40% మగవాళ్ళు ఈ విషయాన్ని అంగీకరించడానికి చాలా కష్టపడుతూ ఉంటారు, ఇబ్బందిగా కూడా ఫీల్ అవుతారు. మీరు కూడా ఇలాంటి సమస్యలతో బాధపడుతున్నారా? భయపడకండి. 35 సంవత్సరాలు పైబడిన వారు 25 నుంచి 50 సంవత్సరాల వరకు అందరూ దీన్ని వాడొచ్చు. ప్రకృతి నుంచి తయారు చేయబడింది ఇది. లివ్ మస్టాంగ్ ప్రకృతి నుంచి తెచ్చిన మూలికలు, ఉదాహరణకి ములాండో, అశ్వగంధ, షీలాజిత్, కాంచ్ విత్తనాలు, గోషురా మరియు తెల్ల మూస్లీతో తయారు చేయబడింది. ఇంగ్లీష్ మందులలాగా దీనివల్ల తలనొప్పి, మధుమేహం, ఆందోళన, ఇంకొకరి మీద ఆధారపడే అవకాశం తీసుకురాదు. ఇందులో ఉంది అశ్వగంధ, శారీరక శక్తిని పెంపొందుతుంది, ఇలాంటి సమస్యలను దూరం చేస్తుంది, శక్తిని అందిస్తుంది. కాంచ్ విత్తనాలు మగవారిలో వీర్య కణాలని పెంచుతుంది. గోక్షుర కోరిక పెంచుతుంది. విదారికండ్ మీలో ఉన్న ఉత్తేజాన్ని పెంచుతుంది. అకర్కర మీలో ఉన్న కాన్ఫిడెన్స్ ని, స్టామినాని పెంచుతుంది, మరింత పెంచుతుంది. ఈ ప్రోడక్ట్ ప్రత్యేకత ఏమిటంటే, ఆ విషయం ఏంటంటే ఇందులో ఉన్నది ఆఫ్రికాలో ఎక్కువగా వాడే ములాండో. ఈ మూలిక వైవాహిక జీవితంలో చాలా ఆసక్తిని, బలాన్ని, స్టామినాని పెంచుతుంది. దీంతో నిరాశ, అసంతృప్తి ఇవన్నీ దూరం అయిపోతాయి. వైవాహిక జీవితం అందంగా మారుతుంది. ఇది క్లినికలీ టెస్ట్ అయి ఉన్నది, వాడేందుకు చాలా సురక్షితమైనది. ప్రతిరోజు భోజనం చేసిన తర్వాత రాత్రిపూట పాలతో ఈ లివ్ మస్టాంగ్ ని తీసుకోండి. మంచి రిజల్ట్స్ కోసం కనీసం 7 రోజులైనా దీన్ని వాడాల్సిందే. దీని ప్రభావం మాత్రం మీకు 2-3 రోజుల్లోనే స్పష్టంగా కనిపిస్తుంది. మీ పార్ట్నర్ని ఇంకా వెయిట్ చేయనివ్వకండి. ఈ రోజే లివ్ మస్టాంగ్ ని ఆర్డర్ చేయండి. మొదటిసారిలా అనుభవం పొందండి. మరిన్ని వివరాలకు మాకు కాల్ చేయండి. మీ ఇబ్బందులు మాతో షేర్ చేసుకుంటే ఆయుర్వేదిక సలహాలిస్తాం. సో మరి మీరు చెప్పండి, ఇది వాడక ముందు మీ హస్బెండ్తో మీ రిలేషన్ ఎలా ఉండేది? ముందైతే నాకు మా ఆయనకి చాలా గొడవలయ్యేవి. ఎప్పుడూ దూరం దూరంగానే ఉండేవాళ్ళమి. నిజంగా. ఇంతకు ముందు కంటే ఇప్పుడొచ్చిన మార్పేంటి? లివ్ మస్టాంగ్ తీసుకున్న దగ్గర నుంచి అంతా బావుంది. నేను మా ఆయన చాలా ఆనందంగా ఉన్నాం. మరియు మా ఇద్దరి మధ్యన ఉన్న దూరం తగ్గిపోయి చాలా ఆనందంగా ఉన్నాం. ఇంతకు ముందు కంటే చాలా బెటర్ అయింది అంతా. ఇప్పుడు అంతా పరిపూర్ణం అనిపిస్తుంది. మా ప్రేక్షకులకి మీరిచ్చే మెసేజ్ ఏంటి? నేను ఇదే చెప్పాలనుకుంటున్నాను. ఏంటంటే మీరు జీవితంలో సంతోషంగా ఉండాలి మీ హస్బెండ్తో అంటే లివ్ మస్టాంగ్ తీసుకోమని తప్పకుండా రికమెండ్ చేస్తాను. నాలాగే మీరు కూడా సంతోషంగా ఉండొచ్చు. అవును.